హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Visakhapatnam స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి తెలుగుదేశం పార్టీ తప్పుకుంది, పోటీ చేయట్లేదు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గెలుపు లాంఛనంగానే మారింది. ఇక్కడ నుంచి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నాడు. అయితే దీనిని వైఎస్ఆర్సీపీ మరో కోణంలో ప్రచారం చేస్తుంది. తెలుగుదేశం janasena bjp కూటమి మొన్న 2024 ఎన్నికల్లో గెలిచింది. అది గెలుపే కాదు, అసలైన గెలుపు అంటే ఇది. ఇక 2029 ఎన్నికల్లో మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చేది. రేపు రాబోయే మున్సిపల్ అలాగే కార్పొరేషన్, ఇలా గ్రామ సర్పంచ్, ఇలా ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎన్నికల్లోనూ మేమే గెలవబోతున్నాం అన్నట్లుగా వాళ్ళకు సంబంధించిన అనుకూల మీడియా సంస్థల్లో అలాగే వాళ్ళకి సంబంధించిన కొంతమంది నాయకులు అదే పనిగా ప్రెస్ మీట్లు పెట్టి డంకా బజాయిస్తూ ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ చాలా వ్యూహాత్మకంగానే ఈ ఎన్నికల నుంచి తప్పుకుంది. ఎలా ఏంటి అంటే, ఈ విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు 840 పైచిలుకు ఓట్లున్నాయి. ఇందులో విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్, అలాగే నర్సీపట్నం మున్సిపాలిటీ, అలాగే యలమంచిలి మున్సిపాలిటీ ఉన్నాయి. వీటికి సంబంధించిన కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అంతా వైసీపీకి సంబంధించిన వాళ్ళే, వైసీపీ పార్టీ నుంచి ఎన్నుకోబడిన వాళ్ళే. అంటే 615 మంది వీళ్ళుంటే కేవలం 215 మంది తెలుగుదేశం, janasena, బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివిగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా నేనైతే అనుకుంటా. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం కంటే హుందాగా తప్పుకోవడం బెటర్ అనేదే చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఉండొచ్చు. ఇక్కడ గెలిచిన అది గెలుపు కాదు, కేవలం బలుపు మాత్రమే. ఎలాగంటే ఇప్పటికే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళు అందరూ కూడా వైసీపీకే ఓటేస్తారు. అయితే కొంతమంది ఆశావాహులు, జంపింగ్ జపాంగ్లు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము ఖచ్చితంగా లాభపడతాం, ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కౌన్సిలర్లను, కార్పొరేటర్లను, అలాగే ఈ ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను కొనాలి కంపల్సరీ. వాళ్ళకు విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టాలి. ఈ డబ్బు ఖర్చు పెట్టడం మాకెందుకు అవసరమా, ఈ ఎన్నికతో మనకు వచ్చేదేంటి పోయేదేంటి అని చాలా తెలివిగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి తప్పుకున్నారు. అయితే ఇది చాలా చాలా మంచి పని, చాలా హుందాగా మనకు ఇక్కడ నిజాయితీగా మనకు గెలవడం కష్టం.
మనం గెలవాలంటే అందరినీ మనం పోగేసుకోవాలి, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, అందరినీ కొనుక్కొని గెలవాలి. ఆ గెలుపు మనకు అవసరమా అనే నిజాయితీకి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగానే అనుకుంటాను. అదే నిజం. ఎందుకంటే ఇక్కడ ఈ గెలుపు వల్ల తెలుగుదేశం కానీ janasena కానీ కొత్తగా వచ్చేది ఏం లేదు. ఇది ప్రజలు ఓట్లేసేది కాదు, ప్రజాప్రతినిధులు ఓట్లేసేది. కాబట్టి ఈ గెలుపు అంతా కౌంటింగ్ అయ్యేది కాదు, దీనివల్ల ఒరిగేది ఏం లేదనేది చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకొని ఉంటారు. అయితే ఇలాంటి సిచ్యువేషనే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి వచ్చింది. అది తాడిపత్రి మున్సిపల్ ఎన్నికల సమయంలో అక్కడ మున్సిపల్ చైర్మన్ని ఎన్నుకునే సందర్భంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశం ఉంది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి అంచనా వేసుకున్నారు, ఇక్కడ మనం కొంతమంది కౌన్సిలర్లను లాక్కొని మనం గెలవచ్చు, కానీ అది అంత ఈజీగా అయ్యేది కాదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎందుకు అని హుందాగా అక్కడి నుంచి తప్పుకున్నారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే చేశారు. ఎందుకంటే ఇక్కడ మనం గెలవలేము, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఎందుకు అనే ఉద్దేశంతో ఆయన చేశారు. రేపు బొత్స సత్యనారాయణ నామినేషన్ ప్రక్రియ కనుక అంతా సజావుగా ఉంటే, ఏ అవకతవకలు లేకపోతే బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్సీగా గెలవడం ఖాయం, ఏకగ్రీవం అవ్వడం ఖాయం. సో ఇక్కడ తెలివైన నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఫైనల్గా ఇక్కడ ఒకటి అసమ్మతి మాత్రం వినబడుతుంది. అదేంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విశాఖపట్నం అలాగే ఈ యలమంచలి నర్సీపట్నంకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు మనం గట్టిగా అనుకుంటే అయ్యేది, మనం కంపల్సరీ మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం గట్టిగా తలుచుకుంటే ఇది ఆఫ్టర్ ఆల్ మనకు ఈ ఎమ్మెల్సీ వచ్చేదే అని చెప్పేసి చాలామంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారట, తమ్ముళ్ళు ఇది మనం డబ్బులు పెట్టి వ్యవహారం నడపాలి, ఈ గెలుపు మనకు కేవలం బలుపు మాత్రమే, అందుకే నిజాయితీగా హుందాగా తప్పుకుందాం, ఈ గెలుపు వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు.